అందరికీ నమస్కారం, welcome to our channel. మనము ఓటేసినటువంటి, మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి అద్భుతంగా పరిపాలన చేస్తే, మన సమస్యల్ని తీరిస్తే, మన అభివృద్ధి కోసం పనిచేస్తే ఆ ఆనందం అంతా ఇంత కాదు. అంతేకాకుండా మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుంటే, మంచి ప్రజాప్రతినిధి అని ఒక పేరు తెచ్చుకుంటే ఆ గర్వం, ఆ గౌరవం మనకు మాత్రమే కాదు, మన ప్రాంతం మొత్తానికి మాత్రమే కాదు, మన రాష్ట్రానికి మొత్తానికి కూడా. ఇటువంటి గౌరవాన్నే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పొందుతూ ఉన్నారు. మనందరికీ బాగా సుపరిచితులైనటువంటి ఎర్రన్నాయుడు గారు, మాజీ ఎంపీ గారు, ఆయన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో గొప్ప గౌరవం అనేది అప్పట్లో దక్కేది. ఎందుకంటే సిక్కోలు టైగర్ అని చెప్పేసి ఆయనకు పేరుండేదన్నమాట. ఆయన పార్లమెంట్లో నిలబడి ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఉంటే నార్త్లో ఉన్నటువంటి ఆ మెంబర్స్గా కావచ్చు, అలాగే అప్పట్లో ప్రధానమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, సెంట్రల్ మినిస్టర్స్ కావచ్చు, వీళ్ళంతా సైలెంట్గా వినేవాళ్ళట. ఎర్రన్నాయుడు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఎర్రన్నాయుడు గారి బిడ్డగా ప్రజల మధ్యలోకి వచ్చి రాజకీయ జీవితాన్ని ప్రారంభించినటువంటి ఎర్రన్నాయుడు గారి ముద్దు బిడ్డ, ఆంధ్రప్రదేశ్ యువతలో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి నాయకుడు రామ్మోహన్ నాయుడు గారు తన తండ్రి యొక్క పేరు ప్రఖ్యాతల్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్తా ఉన్నాడే తప్ప ఎక్కడ కూడా తన తండ్రికి ఆవగింజంత చెడ్డ పేరు తెచ్చేటటువంటి పనులైతే చెయ్యట్లేదు. ఇది వాస్తవం, ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సినటువంటి మాట. గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సైతం చెవులు రిక్కించి మరీ వినేటటువంటి పరిస్థితి అన్నమాట. రామ్మోహన్ నాయుడు గారు లోక్సభలో హిందీలో మాట్లాడుతూ ఉంటే ఆ నార్త్లో ఉండేటటువంటి ఈ ఎంపీలంతా ఎవరైతే హిందీ మాత్రమే మాట్లాడతారో వాళ్ళంతా దక్షిణాది రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఒక ఎంపీ ఇంత అనర్గళంగా ఇంత స్వచ్ఛమైన హిందీ మాట్లాడడమా అని ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితులు. ఇక రామ్మోహన్ నాయుడు గారు అఫ్కోర్స్ ఆయన ఢిల్లీలోనే చదువుకున్నారు, ఆయనకు హిందీ బాగా వస్తుంది. కాకపోతే ఆయనకున్నటువంటి నాలెడ్జ్ అనమాట, ఆయనకున్నటువంటి విజన్, ఆయనకున్నటువంటి కష్టపడే తత్వం అది ఎక్కడ దాకా తీసుకెళ్ళిందంటే 2024లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఆయనకి సెంట్రల్ గవర్నమెంట్ పదవి దక్కేలా చేసిందనమాట. ఈరోజు ఆయన విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు భారతదేశానికి. ఇక్కడే ఆయన పనితనం అనేది మరింత మెరుగయ్యింది. ఈరోజు యంగ్ గ్లోబల్ లీడర్ అవార్డును కూడా దక్కించుకునేలాగా చేసిందనమాట. దానికి సంబంధించి కంప్లీట్గా మనకు ఆర్టికల్ వచ్చింది ఈరోజు. యాక్చువల్గా తెలుగు వాళ్ళగా మనందరం గర్వపడాల్సినటువంటి విషయం ఇది. అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా తనదైన ముద్ర వేసుకున్నారు రామ్మోహన్ నాయుడు గారు. పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ప్రపంచ ఆర్థిక వేదిక అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF దాని నుంచి యంగ్ గ్లోబల్ లీడర్స్లో ఒకరిగా ఎంపిక అవ్వడం మనందరికీ గర్వకారణం. తమ తమ రంగాల్లో ప్రతిభ సామర్థ్యాలు కనబరుస్తూ సమాజంపై ప్రభావం చూపుతున్నటువంటి 40 ఏళ్లలోపు వారిని WEF ఈ అవార్డుకి ఎంపిక చేస్తుంది. మామూలుగా ఈ దఫా ప్రపంచ నలుమూలల నుంచి 116 మందిని ఎంపిక చేస్తే అందులో మన రామ్మోహన్ నాయుడు గారు కూడా ఒకరవ్వడం మనకు ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. వరుసగా మూడోసారి లోక్సభకు ఎన్నికైనటువంటి యంగ్ డైనమిక్ పొలిటీషియన్ మన రామ్మోహన్ నాయుడు గారు. అంతేకాకుండా కేవలం 36 సంవత్సరాల వయసులో సెంట్రల్ మినిస్టర్ అవ్వడం అనేది కూడా అది అతని కష్టానికి, అతని నిబద్ధతకు, అతని విజన్కు లభించినటువంటి ఒక చిన్న వరం అనుకోవచ్చు. అంతేకాకుండా అతని భుజాల మీద పెట్టినటువంటి అతిపెద్ద బాధ్యత అవ్వచ్చు. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి నేర్పు ఆయనది. సంక్లిష్టమైనటువంటి విషయాలను సైతం అర్థమయ్యే విధంగా కూలంకుషంగా చెప్పేయగలిగినటువంటి నేర్పరి. ఇటువంటి క్వాలిటీస్ వల్ల పార్లమెంటులో ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఉందన్నమాట. కేంద్ర మాజీ మంత్రి ఎర్రన్నాయుడు గారి మరణం తర్వాత రామ్మోహన్ నాయుడిని తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రోత్సహించింది. పొత్తిళ్ల బిడ్డ మాదిరిగా కాపాడుకుంటూ చెయ్యి పట్టుకొని నడిపించడంతో నేడు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించారు రామ్మోహన్ నాయుడు గారు. 2023 సెప్టెంబర్లో పార్లమెంట్లో ఓ అంశంపై చర్చ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్టును సమర్థించుకుంటూ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతుండగా రామ్మోహన్ నాయుడు వెనక నుంచి ఆ వాదనలను ఖండించే ప్రయత్నం చేశాడు. అసహనంతో నాడు రామ్మోహన్ నాయుడిని ఈ YSR Congress party MP Mithun Reddy రేయ్ కూర్చోరా నువ్వు అని గద్దించినటువంటి విషయం మనం ఇప్పటికీ మర్చిపోం. ఎందుకంటే వాళ్ళది రౌడీయిజం, గూండాయిజం, వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. వాళ్లకు అసలు ఏ ప్లేస్లో మనం ఉన్నాం, అది ఎటువంటి ప్లేస్లో మనం ఉన్నాం అనేటటువంటి ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉండదు. అసెంబ్లీలో ఏ విధంగా వైసీపీ వాళ్ళు ప్రవర్తించారో మనందరం చూసాం. ఇక పార్లమెంట్లో ఈ మిథున్ రెడ్డి, ఆ గోరంట్ల మాధవ్ వీళ్ళంతా ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం. అంటే ఆ రోజు అవమానం పాలైనటువంటి రామ్మోహన్ నాయుడు అలాంటి వ్యాఖ్యలను పట్టించుకోకుండా పార్టీ చూపించినటువంటి దారిలో నడిచి ఇప్పుడు కేంద్ర మంత్రిగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ స్పీకర్ జగదీప్ ప్రశంసలు అందుకుంటున్నటువంటి సందర్భాలు కోకొల్లలన్నమాట. సో ఇక్కడ మేము ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఒక గొప్ప నాయకుడి ఆధ్వర్యంలో, ఒక గొప్ప నాయకుడి విజన్లో భాగమవుతే ఇలా అవార్డులు సాధిస్తారు. అదే ఒక అవినీతిపరుడి వెంట నడిస్తే, ఒక అవినీతిపరుడి ఆశలు, ఆకాంక్షలు, కోరికలు నెరవేర్చడం కోసం కష్టపడితే, ఎంపీ మిథున్ రెడ్డి ఇప్పుడు ఎలాగైతే ఆ లిక్కర్ స్కామ్లో తలమునకలైపోయి ఉన్నాడో, తలకాయ గొక్కుంటా ఉన్నాడో బయటికి ఎలా పడాలి అని, అట్లా దోపిడీ దొంగలుగా, అక్రమార్కులుగా, అవినీతి పరులుగా ముద్రేసుకునేటటువంటి పరిస్థితి అన్నమాట. నువ్వు ఎవడి పక్కన నిలబడ్డావు దాన్ని బట్టి నీకు గౌరవం, నువ్వు ఎవరిని సపోర్ట్ చేస్తూ ఉన్నావు దాన్ని బట్టే నీకు విలువ. సో రామ్మోహన్ నాయుడికేమో ఇలా అవార్డులు, మిథున్ రెడ్డికేమో అలా సిట్ అధికారుల నుంచి, సిబిఐ వాళ్ళ నుంచి, దర్యాప్తు చేసేటటువంటి అధికారుల నుంచి నోటీసులు అనమాట. అట్లుంటుంది మరి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.